మీరే రెండోసారి అధికారంలోకి రాబోతున్నారు అనడానికి గట్టి నమ్మకానికి కారణం ఏంటి?
మంచి చేసిన నాయకుణ్ణి ప్రజలు పెంచుతారు అనేటువంటి విశ్వాసమే.
కేవలం ఈ పథకాలు వీటి మీద ఆధారపడ్డారు, అభివృద్ధి మాత్రం జరగలేదు.
అభివృద్ధి అంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు వారి అవసరతలు.
వాలంటీర్లు వైసీపీ కార్యకర్తల్లా మారిపోయారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఓటేయకపోతే ఈ పథకాలన్నీ ఆగిపోతాయని భయపెడుతున్నారు.
కరోనాలో వాళ్ళు ఎంత కష్టపడ్డారండి, ప్రాణాలకు తెగించి ప్రజాసేవ చేసినటువంటి నిజమైన స్వచ్ఛంద సేవకులు వాళ్ళు. ఆ స్వచ్ఛంద సేవకులైనటువంటి యువకుల యొక్క మనోస్థైర్యం మీద దెబ్బ కొట్టు.
ఇచ్చిన మేనిఫెస్టోని తొంభై తొమ్మిది శాతం అమలుపరిచామని మీరు చెప్తున్నారు. అయితే సిపిఎస్ రద్దు కానీ అలాగే సంపూర్ణ మద్య నిషేధం ఇలాంటి అంశాలను ప్రతిపక్షాలు పాయింట్అవుట్ చేస్తున్నాయి.
తొంభై తొమ్మిది శాతం అమలు చేశాము అని చెప్పడానికి ఒక కారణం ఉంది, ఒక శాతం చేయలేదు, ఒక హామీ అవ్వలేదు.
ఈసారి పిఠాపురంలో తన గెలుపును ఏ ఒక్కరూ ఆపలేరు, ఇది పవన్ కళ్యాణ్ కామెంట్.
నీ సామాజిక వర్గ ఓట్లున్న చోట మాత్రమే నువ్వు గెలగలవు అని అక్కడ సీటు తీసుకోమని చెప్పాడు చూసారా. ప్రజలు నా పట్ల ఆకర్షితులయ్యారు.
గత రెండు ఎన్నికల్లోనూ రాజమండ్రి రూరల్లోనూ తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. అంటే ఒక రకంగా కొంచెం కంచుకోటలాగా ఉంది. కంచుకోట మరి బద్దలు కొడతారా ఈసారి?
ఎస్, సంక్షేమ ప్రవాహంలో ప్రజలందరూ లబ్ధి పొందిన వాళ్లే.
ఏపీ సార్వత్రిక సమరంలో ఫ్యాన్ స్పీడ్ ఎంత? మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణతో మా assistant editor Satish special interview రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మీ టెన్ టీవీలో.